ఆటోమేటిక్గా అక్కడ హోటల్ వస్తుందా, రెస్టారెంట్ వస్తుందా, లేకపోతే కనుక రిపేర్ చేసే షాప్ వస్తుందా, పెట్రోల్ బంక్ వస్తుందా, క్రమక్రమంగా అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అట్లా కావాలి ఇక్కడ.
హ్మ్.
ఇలా కావాలంటే ముందు మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్న అంశమే నడవాలి.
హ్మ్.
ప్రభుత్వ భూమి అక్కడ యాభై ఐదు వేల ఎకరాలు.
అది. అవును.
ఇప్పుడు నేను వెళ్ళి అక్కడ ఇల్లు కట్టుకోవాలంటే ప్రభుత్వం నాకు ఇవ్వాలి స్థలం, లేదా నేను కొనుక్కోవాలంటే వీళ్ళ దగ్గర కొనాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రైతుల దగ్గర, రైతుల ప్లాట్లు రైతులకి ఇస్తే వాళ్ళ దగ్గర కొనడానికి వీలుంటుంది.
రైతుల దగ్గర. హ్మ్. హ్మ్.
అది రేట్ ఎక్కువే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఏం ఫ్రీగా తక్కువకే ఇయ్యరు కదా, ఇప్పుడు ఎక్కువే ఉంటుంది.
అవును. ఎందుకిస్తారు? హ్మ్. హ్మ్.
దానికి సొల్యూషన్ ఏంటి అన్నటువంటిది ఇప్పుడు బాబు గారు ఆలోచించాల్సిన అంశం.
హ్మ్. సింగపూర్ కన్సార్టియం ఎందుకు వెనక్కి వెళ్ళిపోయిందంటే, అది జగన్మోహన్ రెడ్డి గారే కీలక కా ప్రధాన కారణం డెవలప్ చేయకపోవడం వల్ల.
సింగపూర్ కన్సార్టియం అనేటువంటిది ఏమీ కట్టలేదు ఆ రోజున. సింగపూర్ కన్సార్టియం స్థలం తీసుకుందో పదహారు వందల ఎకరాలు ఏమో, దాంట్లో నైంటీ టెన్ పర్సెంట్ ఏదో లెక్కేసుకున్నారు.
హ్మ్.
మౌలిక వసతులు మనం కల్పిస్తాం, వాళ్ళు దాన్ని రేటుకి అమ్ముతారు, దాని ద్వారా మనకు కొంచెం డబ్బులు వస్తుంది అన్నటువంటి.
హ్మ్.
ఆ కన్సార్టియం దాంట్లో అసలైనటువంటి లాజికల్ పాయింట్ ఏంటంటే, ఆ ఒప్పందం నుంచి కనుక వైదొలిగితే ఇంగ్లాండ్ కోర్టులో కేసు వేసుకోవచ్చు అన్నటువంటి పాయింట్ ఉందన్నమాట.
హ్మ్. హుహు. హ్మ్.
ఇండియాలో కేసు కోర్టులు కాదు, అట్లాంటిది.
అవునా? ఓకే. హ్మ్. హ్మ్.
దాన్ని అసలు ఆ కన్సార్టియం పోనీ ఏమైనా చేసిందా?
అసలు ఆ ఒప్పందం కుదుర్చుకున్నారా? అప్పుడు అప్పటి ప్రభుత్వం వీళ్ళతో కుదుర్చుకున్నారు గదా!
ఉంది కదా, దాన్ని అంతా కో తర్వాత jagan వచ్చాక అది క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయారు.
హ్మ్. కాన్సెల్ చేసారు. ఆ! అదే వాళ్ళకి.